హాయ్ అండి, మనం ఏ కూరలు వండుకున్నా కూరలో కారం మాత్రం కంపల్సరీగా వేసుకుంటాము. ఎందుకంటే కూరలో కారం లేకపోతే సప్పగా తినబుద్ధి కాదు. మనం నాన్ వెజ్ కర్రీ అయినా వెజిటేరియన్ కర్రీ ఏ కర్రీస్లో అయినా మనం కారం కంపల్సరీ వాడతాము. కానీ తెలంగాణ సైడ్ వాళ్ళు అట్లా వాడరు కారం అనేది. నాన్ వెజ్ కర్రీస్లోనే వాళ్ళు కారం వేసుకుంటారు. అంటే పచ్చి చేపలు, చికెను, మటన్లో తప్ప ఇంక వాళ్ళు ఏటిలో కారం అయితే వాడుకోరు. ప్రతి ఒక్క కూరలో వాళ్ళు మామూలుగా వెజిటేరియన్ కూరలు అయితే పచ్చిమిర్చి నూరుకొని అయితే నూరుకొని కానీ మిక్సీ పట్టుకొని కానీ వాళ్ళు వేసుకుంటారు కూరల్లో. మన కర్రీస్ ఏమో కారం వేస్తాం కాబట్టి ఎర్రగా అట్లా ఉంటాయి. కానీ వాళ్ళ కర్రీస్ ఏమో పచ్చగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మిర్చి మిక్సీ బట్టి వేసుకుంటారు కదా, పచ్చగా ఉంటాయి. కానీ కొన్ని కొన్ని కూరలకి కారం కంటే మిర్చి వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటాయి. అది నేను ఇక్కడికి వచ్చినాక వాళ్ళ దగ్గర చూసి కొన్ని వేపించుకొని తిన్నాను కదా, నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి మిర్చితో కొన్ని కర్రీస్ అయితే. So continue next video, bye.